శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ రెండు కళ్ళవాడు, రచన అనురాధ నాదెండ్ల గారు, గళం జయశ్రీ. ఈ కథ ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురించబడిన కథ. ఇక కథలోకి వెళితే, పిల్లల గదిలోంచి ఏదో తుఫాను వాతావరణం రాజుకుంటోందని అనిపిస్తుంటే అటో చెవి వేస్తూనే మోగుతున్న ఫోన్ అందుకుని చెప్పక్కా అంటూ తోటికోడల్ని పలకరించింది నందిని. నందిని, శ్రావ్యమైన గొంతుతో మన శ్రావ్య చక్కగా సినిమా పాటలు పాడేస్తోందని దాన్ని తీసుకెళ్లి సంగీతం క్లాస్లో చేర్చాం కదా. అక్కడ చేర్చేందుకు ఆ టైం స్లాట్ కోసం ఎంత ప్రయాసపడ్డామిద్దరం. అదిప్పుడు సంగీతం ఇష్టం లేదంటోంది. మరీ మరీ అడిగితే హోంవర్క్ చేసేందుకు టైం ఉండట్లేదని గొడవ. అసలు కారణం ఇంకేదో ఉందని నాకనిపిస్తోంది. నువ్వంటే గురి ఉంది, చెబితే వింటుందేమో అని ఆశ. గట్టిగా కోప్పడి నేనే చెబుదామంటే చేత కావట్లేదు. బొత్తిగా భయం నేర్పకుండా తప్పు చేశాననిపిస్తోంది. భయం నేర్పడమేంటక్కా, వాళ్ళ భయాలు వాళ్ళకెటూ ఉంటాయి. చిన్నప్పటి రోజులు మర్చిపోయావా నువ్వు? నేనైతే అదుగో బూచోడొస్తున్నాడు అంటే వణికిపోయేదాన్ని. సరే, శ్రావ్యని ఒకసారి పంపించు, మళ్ళీ మాట్లాడతా అంటూ ఫోన్ పెట్టేసి పిల్లల గదిలో చూస్తే చెల్లి మీద విసుక్కుంటూ కనిపించాడు రాహుల్. చెల్లితో స్నేహంగా ఉండాలి అంటూ ఎప్పటిలాగే వాడికి చెప్పి, అన్నా బొమ్మలు వేస్తుంటే మాట్లాడించకు అని కూతురికి చెప్పి వంటింట్లోకి వెళ్ళింది. అంతలో డోర్బెల్. రాహుల్, తలుపు తీ, ఎవరో వచ్చినట్టున్నారు అంటూ తల్లి పురమాయించేసరికి గబుక్కున లేచి ముందు గదిలోకెళ్ళాడు. వాచ్మెన్ ఏదో సర్క్యులర్ అందించాడు. దాన్ని తల్లికందించి తన గదిలోకొస్తూనే ఒక పెద్ద కేక పెట్టాడు. సంజన రంగులన్నీ కలగాపులగం చేసి బ్రష్తో అన్న వేసిన బొమ్మ మీద స్వేచ్ఛగా గీసేస్తోంది. ఆ అరుపుకి తనేదో తప్పు చేసినట్టు తోచి సంజన అలాగే నిలబడి చూస్తోంది. రాహుల్ మాత్రం గట్టిగా ఏడుపందుకున్నాడు. రాత్రి 9 దాటింది. పిల్లలు నిద్రపోతుండడంతో ఇల్లంతా రాత్రి నిశ్శబ్దానికి మరింత చిక్కదనాన్నిస్తోంది. ఈరోజు పిల్లల అలికిడి లేదేం? భర్త ప్రశ్నకు జవాబు చెప్పకుండా కాస్త భయం చెబుతూ నీ ముద్దుల కూతురికి. భోజనం వడ్డిస్తున్న నందిని మాటలకు సందీప్ ప్రశ్నార్థకంగా చూశాడు. భయం చెప్పాలా? దానికి భయమనేదే తెలియదని గర్వపడతావుగా. అర్ధరాత్రి మంచం దిగి ఒక్కతే బాత్రూంకి వెళ్లడం రెండో ఏటే నేర్పేశావు, ఇప్పుడేమైంది? భర్త మాటలకు ఆలోచనలో పడింది. రాత్రిపూట లైట్ లేకపోతే పక్క గదిలోకి కూడా వెళ్లరని పిల్లల గురించి తన స్నేహితులే చెబుతుంటారు. రాహుల్ చిన్నప్పుడు అన్నిటికీ ఉలిక్కి పడుతుండడంతో పొరపాటున కూడా ఏ విషయానికి వాణ్ణి భయపెట్టలేదు. వాడికి అర్థమయ్యేలా చెప్పేది. ఇప్పుడు బూచి అంటూ సంజనకి భయం నేర్పాలా? ఇందాక రానక్క అన్నట్టు భయం కూడా నేర్పవలసిన విషయమేనా? రాహుల్ 5వ క్లాస్కి వచ్చాడు. చక్కగా బొమ్మలేస్తాడు. 4 ఏళ్ల చెల్లితో వాడికి ఎప్పుడూ పేచీలేదు. ఇదిగో ఈ సెలవులు మొదలైనప్పటి నుంచి వాడి పనులన్నీ పాడు చేస్తోందంటాడు. గొడవ పడలేక ఇద్దర్నీ చెరో గదిలో కూర్చోబెట్టినా తను వెనుదిరిగేసరికి ఒకచోటే ఉంటారు.
పొద్దున లేస్తూనే రాహుల్ తెల్ల కాగితాలు, బ్రష్లు పట్టుకొని ఏవేవో బొమ్మలు గీయడం మొదలు పెడతాడు. కొత్తగా ఆన్లైన్లో డ్రాయింగ్ పాఠాలు నేర్చుకుంటున్నాడు. ఈ కొత్త విద్య వాణ్ణి బాగా ఆకర్షిస్తోంది. పొద్దున్నుంచి రాత్రి దాకా వాడికి గీతలు, రంగులే లోకం. చెల్లిని పట్టించుకోడు. అన్న ఏ పని చేసినా సంజన అదే చేయాలనుకుంటుంది. క్షణం వదలకుండా వెనక వెనకే తిరుగుతూ ఏంటది అనే ప్రశ్నతో వాడిని వేధిస్తుంటుంది. ఆ సాయంత్రం రాహుల్ దాదాపుగా పూర్తి చేసిన డ్రాయింగ్కి రంగులు వేస్తున్నాడు. పక్కనే తన డ్రాయింగ్ పుస్తకంలో క్రయాన్స్ రంగుల్ని నింపుతూ అన్నని గమనిస్తున్న సంజన కంటికి ఆ వాటర్ కలర్స్, బ్రష్లు బాగా నచ్చాయి. అక్కడికి తనకివ్వమని అడిగి చూసింది. ఊహూ, తలెత్తకుండా తన పనిలో మునిగిపోయాడు. తను కూడా బ్రష్ పుచ్చుకొని రంగులు కలిపి మరీ బొమ్మ వేయాలన్న ఆశ మనసులో వేధిస్తోంది. అంతలోనే రాహుల్ లేచి వెళ్లడంతో జరగకూడనిది జరిగిపోయింది. సాయంత్రమంతా ఏడుస్తూనే ఉన్నాడు. రాత్రి భోజనం చేయనని పట్టుబట్టాడు. ఆ బొమ్మ పొద్దున్నుంచి గీసి మాస్టారిచ్చిన అసైన్మెంట్ పూర్తి చేయబోతే సంజు ఇంత పని చేసింది. ఇలాంటివి పిల్లలున్న ఇంట్లో సహజమే నందు. ఎప్పుడూ లేనిది రాహుల్ బాగా పేచీ పెట్టి నిద్రపోయాడు. తనకు చెల్లి వద్దని అమ్మమ్మింటికి పంపేయమని చెప్పాడు. ఏదైనా వద్దని చెబితే వినదు అది. అందుకని పిల్లలకు భయాలు నేర్పుకుంటామా? చేయకూడదని చెప్పినప్పుడు వినకపోతే ఎలా? రేపొద్దున పెద్దయ్యాక వద్దన్నవన్నీ చేసి సమస్యలు తెచ్చుకుంటే? నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావు. పెద్దయ్యాక చేయదగ్గవి చేయకూడనివి తనే తెలుసుకుంటుంది చేయి కడుక్కుంటూ అన్నాడు. నీకు నా చిన్నప్పుడు భయాలు చెప్పలేదు. నాన్న అన్నిటికీ గట్టిగా అరిచి కోప్పడేవారు. ఆయన అడిగిన ప్రశ్నకి వెంటనే సమాధానం ఇవ్వకపోతే చీకటి గదిలో పెట్టేవారు. కాస్త పెద్దయ్యే వరకు అన్నిటికీ భయపడేవాణ్ణి. భయం అంటే నాకు భయం నందు. పనిగట్టుకోని పసిదానికి నేర్పమంటావా? అతని మాటలకు ఏం చెబుతుంది? భోజనం ముగించి కొడుకు పక్కన పడుకుంది. వాడి మనసు ఎంత గాయపడిందో. కిందటి సెలవుల్లో అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు నానమ్మతో పిల్లల కబుర్లు చెబుతూ సంజు ఒక్క మాట వినదు నానమ్మ అంటూ ఫిర్యాదు చేస్తే పిల్లలకు ప్రేమ పెట్టాలిగాని కాస్త భయం కూడా చెప్పుకోవాలే నందు అంటూ ఆవిడ చిన్ననాటి విషయాలు, తామందరికీ తమ తండ్రి పట్ల ఉన్న భయభక్తులు చెప్పుకొచ్చింది. అక్కడ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ముగ్గుర్ని ముప్పు తిప్పలు పెట్టింది సంజన. తెల్లవారు లేస్తూనే నిద్రకళ్ళతో తాతమ్మ పూజ కోసం పెంచుకున్న పూల మొక్కలన్నిటినీ ఓ సర్వే చేసి వస్తుంది సంజన. ఆ క్రితం రోజు కోసేసి తెంపేసిన మొగ్గలు పూలు కాకుండా తన నుంచి తప్పించుకొని ఎక్కడన్నా దాక్కున్నాయేమో అన్నట్టు ఎక్కడో మిగిలిన ఒకటో అరా పూలని కోసి తెచ్చేసేది గుప్పెట్లతో పట్టుకొని. పోనీ అవి పూజకి పనికొచ్చేలా సవ్యంగా కోస్తుందా అంటే అలా చేతకాదు. పైగా అన్నని కూడా చేయిపుచ్చుకొని మరీ తనతో లాక్కెళ్తుంది. సంజు పూలు కోయకూడదు, తాతమ్మ పూజ చేసుకుంటుంది అంటూ వాడు చెబుతున్నా తాతయ్య బజారుకెళ్ళి తెస్తారు అంటుంది. మనవరాలి చిలిపి అల్లరి ఇష్టంగా భరించే అమ్మమ్మ తాతయ్యలు పోనీలే, కోస్తే కోసిందిలే, ఇంత ఖాళీ స్థలం, ఇన్ని పూల మొక్కలు చూస్తే దానికి సరదాగా ఉన్నట్టుంది, కొని తెద్దాంలే నానమ్మ పూజకి అంటూ భరోసా ఇచ్చేశారు. ఆ రోజు ఇంటికి స్నేహితులెవరో రావడంతో అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. ప్రయాణం 2 రోజుల్లోకొచ్చింది, ఇల్లంతా బోసిపోతోంది అంటోంది వచ్చినావిడ. అమ్మ వాళ్ళకి కాస్త ఊపిరి పీల్చుకున్నందుకు వీలవుతుంది. ఈ 10 రోజులు ఇల్లంతా నానా గందరగోళం చేశారు. మాట పూర్తి కాకుండానే లోపల గదిలోంచి పెద్ద శబ్దం రావడం, వెంటనే సంజు అరుపు, ఒక్క ఉదుటన లోపలికి పరిగెత్తింది నందిని. తండ్రి గదిలో బల్ల మీద ఉన్న పెద్ద రేడియో కింద పడిపోయింది. ఆ బల్ల మీద నిలబడి సంజన చూస్తోంది. ఏమైంది సంజు అంటూ దగ్గరికి తీసుకుంటే అది పడిపోయింది, పాట రాలేదు అంది బెంగగా కింద పడిన రేడియో కేసి చూపిస్తూ. అప్పుడుగాని నందిని చెల్లాచెదురుగా ముక్కలై పడి ఉన్న రేడియోని చూడలేదు. ఒక్కసారి గుండె బద్దలైపోయినట్లయింది. ఆమె తండ్రి ప్రాణంలా చూసుకునే రేడియో ఏ 4-5 దశాబ్దాల నుంచో ఇంట్లో ఉంది. ఆ రేడియోతో ఎన్నో మధురమైన జ్ఞాపకాలు. నానమ్మ, అమ్మ, నాన్న దాని చుట్టూ కూర్చొని రకరకాల కార్యక్రమాలు వినడం, పొద్దున 9ంటికి తాము స్కూల్కెళ్లే సమయంలో నానమ్మ వినే కర్ణాటక సంగీతం, టీవీ తెలియని పాత రోజుల్లో అర్ధరాత్రి లేచి క్రికెట్ కామెంటరీ వినేవాడినని తండ్రి చెప్పడం, ఎప్పుడో ఆయన చదువుకునే రోజుల్లో ఒకసారి ఈ క్రికెట్ వ్యవహారం ముదురుతోందని రేడియో బయట పారేస్తానని తాతయ్య హెచ్చరిస్తూ దానితో పాటు తను కూడా ఇల్లు వదిలిపోతానని తన తండ్రి రోషంగా బెదిరించడం, దానితో ఆయనకున్న అనుబంధం ఆమెకి తెలుసు. సంజు నసుకుతూనే ఉంది, పాట రాలేదు అంటూ. రాత్రి భోజనాలయ్యాక తండ్రి దగ్గర కూర్చొని, నాన్న అలాంటి రేడియో ఇప్పుడు దొరకను కూడా దొరకదు. ఆడుకుందుకు ఇంత ఇల్లుంటే బల్ల ఎక్కి మరీ అంత పెద్ద వస్తువుని కింద పడేసింది. సారీ నానా. నిద్రకు జోగుతున్న కూతుర్ని ఒళ్ళో నిద్రపుచ్చుతూ నిస్సహాయంగా అంది. పర్వాలేదురా, సంజు పాట వినాలనుకుంది. వాల్యూమ్ బటన్ తిప్పకుండా ఏవేవో తిప్పుతూ ప్రయత్నించింది. బల్ల పైకెక్కితే సరిగ్గా అందుతుందనుకుంది. ఆ కాస్త చోటులో రేడియో జరిగిపోయి పడిపోయి ఉంటుంది. దాన్నేమి అనకు. అమ్మమ్మ తాతయ్యల దగ్గరికి వచ్చింది. మంచి జ్ఞాపకాలని తనతో దాచుకొని. ఇప్పటికే ఆ రేడియో చాలా కాలం పనిచేసింది. మీరు తెల్లవారి లేస్తూనే పలకరించే మంచి నేస్తం కదా. కూతురు గొంతులో ఇబ్బంది గమనించి ఆయన నవ్వేశారు. నందు, పెద్దవాన్నయ్యాను. అన్నిటి మీద మమకారాలు తగ్గించుకోవాలని సంజు తాతయ్యకి చెప్తున్నట్లనిపిస్తోంది. నందినికి ఆలోచనలతోనే తెల్లవారిపోయింది. రాత్రంతా పిల్లలిద్దరూ పక్క మీద మసులుతూనే ఉన్నారు. అది చిన్న సమస్యనేమో, అసలు సమస్యే కాదంటాడు సందీప్. మర్నాడు పొద్దున లేస్తూనే చెల్లికి ఎప్పటిలాగా గుడ్ మార్నింగ్ చెప్పలేదు రాహుల్. సంజన అన్న వెనకే తిరుగుతోంది. ఏదో ఒకటి పలకరించి అన్నతో స్నేహం కట్టాలనే ప్రయత్నం. ఆఖరికి తల్లి బ్రేక్ఫాస్ట్కి రమ్మని పిలవగానే అన్న ఆమె పిలుస్తోంది అంది వాడివైపు చూస్తూ. వాడో మాట తలెగరేసి ఏమీ పట్టనట్టు చేతిలోని బొమ్మల పుస్తకం మరింత పరీక్షగా చూస్తూ కూర్చున్నాడు. నందిని కూతుర్ని దగ్గరగా పిలిచి అన్నకి సారీ చెప్పు అంటూ సలహా చెప్పింది.
చెల్లి బుద్ధిగా చెప్పడం, అన్న రావడం జరిగిపోయాయి. వెలుగుతున్న ముఖంతో సంజన అన్నగారిని అనుసరించింది. మళ్ళీ ఇద్దరూ మామూలైపోయారు. ఆ రోజు సంజు కాస్త జలుబు దగ్గుతో సతమతమవుతోంది. సాయంత్రానికి ముక్కు ముఖం ఎర్రబడి అలసటగా వాలిపోతూ అన్న వేసుకుంటున్న డ్రాయింగ్ చూస్తూ అక్కడే ఉన్న దివాన్ మీద తనంతట తానే నిద్రలోకి జారుకుంది. నందిని వీధి చివర ఉన్న కూరగాయల దుకాణానికి వెళ్తూ నిద్రపోతున్న సంజనకి చిన్నగా దుప్పటి కప్పి లేస్తే చూసుకోమని రాహుల్కి మరీ మరీ చెప్పింది. శ్రావ్యక వస్తే కూర్చోమను అని కూడా చెప్పింది. దుకాణంలో కుర్రాడు ఎటో వెళ్లడంతో 10 నిమిషాలక్కడే నిలబడిపోయింది. సంజన చటుక్కున కళ్ళు తెరిచి నిద్రలోంచి లేచి కూర్చుంటూ అన్నా ఏంటది అంది బొమ్మలో ఎర్రగా కనిపిస్తున్న రంగు చూస్తూ. హుష్ మాట్లాడకు అన్నాడు తల తిప్పకుండానే. అన్న విసుగుని పట్టించుకోకుండా భారమైన గొంతుతో మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంది. జవాబు రాకపోయేసరికి గట్టిగా ఏడవడం మొదలెట్టింది. ఏడవకు, అమ్మ వచ్చేస్తుంది అన్నాడు. ఏడుపు ఇంకాస్త ఎక్కువైంది. బొమ్మ వేయడం ఆఖరి దశకొచ్చింది. వాడికి బోలెడు కోపం వచ్చేస్తోంది చెల్లెలి మీద. ఏడవద్దన్నానా, నువ్వేడిస్తే ఇదిగో ఈ బొమ్మలో ఉన్న రెండు కళ్ళవాడు వచ్చేస్తాడు జాగ్రత్త అన్నాడు భయం పుట్టేలా ముఖ కవలికలు పెట్టి. ఒక్క క్షణంలో ఏడుపాపి బొమ్మవైపు దీక్షగా చూసి రెండు కళ్ళవాడు అంటూ ఏడుస్తూ ముఖం మీదకి దుప్పటి లాక్కొని వెక్కిళ్ళు పెడుతుంటే నందిని రానే వచ్చింది. ఏమైంది సంజు, మెలకు వచ్చేసిందా అప్పుడే అంటూ దుప్పటి తీసి చూస్తే ఒళ్ళు వెచ్చబడి ఉంది. వచ్చేశానుగా, ఏడవకు, వెచ్చగా పాలు తాగి పడుకుందువుగాని అంటూ లోపలికి తీసుకెళ్లి మాత్ర వేసి నిద్రపుచ్చింది. ఇంతలో శ్రావ్య వచ్చింది. మొహం చిన్నబోయి ఉండడం చూస్తూ తోటికోడలు చెప్పిన విషయం ఎలా కదపాలా అనుకుంటుంటే తానే మొదలెట్టింది. పిన్ని, నేను సంగీతం క్లాస్కెళ్ళనంటే అమ్మ కోప్పడుతోంది. నువ్వు చేర్పించావుగా, నీతో చెప్పమంది. నీకు సంగీతం ఇష్టమని కదా చేరావు, ఇప్పుడెందుకొద్దు అనునయంగా అడిగింది. హోంవర్క్ అవ్వట్లేదు అంటూ నసిగింది. ప్రతి విషయాన్ని ఖచ్చితంగా చెప్పే 13 ఏళ్ల శ్రావ్య. ఏదైనా సమస్య ఉందా శ్రావ్య? సంగీతం టీచర్ కోప్పడ్డారా? అమ్మలా కోప్పడకుండా మృదువుగా అడుగుతున్న పిన్ని మాటలకు కళ్ళనీళ్లు తిరిగాయి. అవి పిన్ని కళ్ళల్లో పడనే పడ్డాయి. శ్రావ్యని చటుక్కున దగ్గరికి పొదువుకుంది. ఏమైందిరా? రోజూ ఒక అబ్బాయి నా సైకిల్ వెనకే వస్తున్నాడు. నా క్లాస్ అయ్యేదాకా అక్కడే ఉండి మళ్ళీ ఇంటి వరకు ఫాలో అవుతున్నాడు. కిందటి వారం ఇంకో అబ్బాయిని కూడా తీసుకొచ్చి మాట్లాడేందుకు ప్రయత్నించాడు. నాకు భయం వేస్తోంది. నేను సంగీతం క్లాస్కి వెళ్ళను పిన్ని, అమ్మతో చెప్పు ప్లీజ్. అదేనా నీ సమస్య? అది లేకపోతే ఓకేనా అంటే ఓకే అనేసింది శ్రావ్య. సమస్యకు భయపడి పారిపోకూడదని చెప్పాలనుకుంది. అంతకంటే దాన్ని ఆచరణలోనే చూపిస్తే రేపటి జీవితాన్ని ధైర్యంగా ఎదుర్కొంటుందని తోచి, రేపు మనిద్దరం క్లాస్కెళ్దాం సరేనా అంటూ శ్రావ్యని పంపేసింది.
రాత్రి నిద్రలో లేచి కూర్చొని రెండు కళ్ళవాడు అంటూ కూతురు ఏడుస్తుంటే నందినికి ఏమీ అర్థం కాలేదు. ఆ మాటలు పదే పదే అంటుంటే రెండు కళ్ళవాడేమిటి? టీవీలో అలాంటి కార్టూన్ ఏదైనా చూసిందా? భయపడిందా? పొద్దున రాహుల్ని అడిగింది. రెండు కళ్ళవాడు అనే కార్టూన్ నువ్వు చూసావా? భయం వేసేలా ఉంటుందా? చెల్లి రాత్రంతా ఏడ్చింది. ఓ క్షణం వాడికి అర్థం కాలేదు. అంతలో క్రితం సాయంత్రం తానన్న మాట జ్ఞాపకం వచ్చి నవ్వేశాడు. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు సంజు అదేమిటి ఇదేమిటి అంటూ ఒకటే గొడవ. ఇట్రా అమ్మా చూపిస్తా అంటూ తల్లి చేయిని పట్టుకొని తీసుకెళ్ళి నిన్నటి బొమ్మని, అందులో కళ్ళకు పూసిన ఎరుపు రంగుని చూపించి ఇదిగో ఇదేమిటి అంటూ బోల్డ్ సార్లు అడిగింది. అలా గొడవ చేస్తే ఆ రెండు కళ్ళవాడొస్తాడని చెప్పాను చెల్లికి అన్నాడు. దీక్షగా ఆ బొమ్మను చూసింది నందిని. నిజంగా ఆ బొమ్మలో కళ్ళు కొట్టొచ్చే ఎరుపు రంగులో భయపెట్టేలా ఉన్నాయి. అదేదో క్యారెక్టర్ అని రాహుల్ చెబుతున్నాడు. కానీ వినిపించుకోలేదామె. భయం అంటే ఎరగని సంజు భయపడింది. ఈ జ్వరం ఎటుదారి తీస్తుందో. తను కూడా దాని అల్లరి భరించలేక భయం చెప్పాలని రాత్రి సందీప్తో వాదించిన సంగతి మనసులో కదిలింది. అది కొత్త సమస్యల్ని తెస్తే చెల్లికి నెమ్మదిగా అర్థమయ్యేలా చెప్పాలి గాని అలాంటివి చెబితే ఎలారా అంది. అమ్మా, అందరికీ రెండు కళ్ళుంటాయని చెల్లికి తెలుసు కదా, భయం ఎందుకు? తను చేసిన తప్పేంటో అర్థం కాక అడిగాడు. నిజమే, కానీ సంజు కాస్త జలుబు జ్వరంతో ఉంది. పైగా అప్పుడే నిద్రలేచింది. నువ్వు చెప్పిన దాంట్లో లాజిక్ నిద్రమత్తులో ఏం తెలుస్తుంది? సారీ అమ్మా, అయినా చెల్లికి భయం వేయదులే, చాలా బ్రేవ్ కదా, తల్లికి ధైర్యం చెప్పాడు. సంజు లేచిందేమో అనుకుంటూ పక్క గదిలోకి వెళ్ళిన తల్లి కొడుకులు రేగిన జుట్టుతో ఒక్కరోజుకే నీరసపడిన మొహంతో సంజన దీక్షగా ఏదో బొమ్మ గీస్తుండడం కనిపించింది. పని పూర్తయ్యాక తల తిప్పి చూసింది. అన్నా, ఇదిగో రెండు కళ్ళవాడు అంటూ తను వేసిన బొమ్మ చూపించింది. ఆ కాగితం నిండా బోలెడు మంది రెండు కళ్ళవాళ్ళు. ఆ కళ్ళన్నీ ఎరుపుతో భయం గొలిపేలా కాకుండా బుల్లి నక్షత్రాల్లా ఉన్నాయి. రాహుల్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు చెల్లి వేసిన అందమైన కళ్ళవైపు. అమ్మా, అన్నకి రెండు కళ్ళవాడంటే భయం అని తల్లికి చెబుతూ రాహుల్ కేసు తిరిగి తన కళ్ళని చూపిస్తూ, చూడు, నీకు నాకు అమ్మకు అందరికీ రెండు కళ్ళు, వాడికి రెండు కళ్ళు, ఏం చేయడు. నీ బొమ్మలో వాడు బ్యాడ్ బాయ్ అయితే వాని బొమ్మలోంచి తీసేయ్ అంది. నేను చెప్పలేదు చెల్లి భయపడదని అన్నట్టు అమ్మకేసి చూశాడు రాహుల్. సమస్యకి ఎదురెళ్లడమే పరిష్కారం అన్నట్టు కూతురు అంత సులువుగా చిక్కుముడిని విప్పడం నందినికి ఆశ్చర్యం కలిగించింది. శ్రావ్యకి తను నేర్పాలనుకున్న పాఠం సంజన స్వయంగా నేర్చుకుందన్న ఆలోచన నందిని ముఖంపై నవ్వుని పులిమింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.